హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెల్లెలు నేను బయటికి వెళ్ళిపోతున్నాం. పదండారా చెల్లి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం?
టెంపుల్, గంగానమ్మ టెంపుల్.
ఏ టెంపుల్ నాకైతే తెలీదు. అంటే స్పెషల్ ఏంటో మరి?
ఇక్కడ జాతర అన్నయ్య, అంటే 12 ఇయర్స్కి ఒకసారి చేస్తారు.
12 సంవత్సరాలకు ఒకసారా? వావ్, చాలా బాగుంది.
3 మంత్స్ చేస్తారు.
3 మంత్స్.
అప్పటి వరకు మనము కొత్త డ్రెస్ వేసుకోకూడదు, ఏ ఫెస్టివల్ చేసుకోకూడదు, ఏం ఉండకూడదు.
అవునా?
అమ్మవారే
అంత స్పెషలా?
చాలా బాగుంటది.
అంతేనా? అయితే చూడాలి అయితే తప్పకుండా, అందుకే నేను కూడా వెళ్తున్నా. ఇది అమ్మవారు అన్నమాట. ఇక్కడ నుండి చూడండి మొత్తానికైతే టెంపుల్ దగ్గర వచ్చినాం అనమాట. చూడండి టెంపుల్ చాలా బాగుంది. టెంపుల్ లోపలికి ఎలా ఉందో చూపిస్తాను. అవును, ఓకే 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 ఓకే, తప్పకుండా మిమ్మల్ని కూడా తీస్తాము. ఓకే ఓకే ఓకే, ఇక్కడ అన్నీ తీసేసుకొని మర్చిపోయాం, తీసేసుకొని వెళ్ళిపోతాం అన్నీ ఇంకా. ఓకే, అమ్మవారికి సంబంధించిన అన్నీ ఇక్కడ అమ్మేస్తారన్నమాట. మనం పూజ సామాన్లు ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళిపోవచ్చు అమ్మవారి దగ్గరికి. ఏదున్నా ఇక్కడ దొరుకుద్ది అన్నమాట. వచ్చే వాళ్ళు వచ్చి తీసుకోండి. ఇలా ఉంటుంది అన్నమాట. ఏంది ఏం చేస్తారు? ఇదా దీంతో?
చెట్టుతో.
ఓ ఆహా, ఇది ఏం సెట్? వేప సెట్ కదా, అట్లాగే ఉంది ఇది.
రోజంతా ఊరేగిస్తారు.
అవునా, ఒక రోజంతా ఊరేగింపు, చాలా బాగుంటుంది అయితే. ఇదేనా మెయిన్ టెంపుల్, గంగానమ్మ టెంపుల్? ఓ, ఇదే మెయిన్ టెంపుల్ అంట. ఈ పక్కన ఉంది ఏ టెంపుల్? మహాలక్ష్మి టెంపుల్. అందరు దర్శనం చేసుకోండి. వీడియో క్వాలిటీ తగ్గిపోయింది. ఓకే ఓకే, ఇప్పుడు ఓకే, లైట్ వేసేసారు, మా కోసం లైట్ వేసినట్టున్నారు. చూసుకోండి ఒకసారి, చాలా బాగుంది కదా అమ్మవారు, గంగానమ్మ అమ్మవారు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ పక్కలో ఉన్న టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. జాతర ఉన్నప్పుడు చాలామంది జనాలు వస్తారంట, నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం రావడమే. ఈ రెండు మెయిన్ టెంపుల్స్ అన్నమాట. స్టార్ట్ ఏంటి? మహాలక్ష్మి అమ్మ టెంపుల్. ఇక్కడ ఏ కోరికలను నెరవేరుతాయా? ఖచ్చితంగా మీకు ఏదైనా కోరికలు ఉంటే తప్పకుండా వచ్చి ఇక్కడ కోరుకోండి, నెరవేరుతాయి అన్నమాట. వచ్చేసి వెంటనే వెళ్ళిపోద్ది అన్నమాట. తప్పకుండా ఇక్కడ ఒక 5 నిమిషాల నుండి 10 నిమిషాల వరకు కూర్చొని ప్రశాంతంగా ఏమన్నా మన కోరికలు తలుచుకొని వెళ్ళిపోవాలా. తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి అన్నమాట. అంత పవర్ఫుల్ టెంపుల్ అన్నమాట ఇది. అంటే ఎంత, 3 నెలల 3 మంత్స్ టెంపుల్ జాతర 3 మంత్స్ తర్వాత చేస్తారు.
ఒకసారి 3 మంత్స్ చేస్తారు.
Okay okay okay.
అమ్మవారిని నిలబెట్టే ముందు ముడుపు కడతారు స్టార్టింగ్.
అమ్మవారిని నిలబెట్టే ముందు ముడుపు కడతారు. అంటే దీనికా?
దీనికి పయ్యన ఉంది కదా, అదే అది కట్టినాక తెలుస్తుంది అమ్మవారిని నిలబెడుతున్నారు అని చెప్పి.
అది అవునా? ఓకే ఓకే ఓకే. అది కట్టిన తర్వాత అమ్మవారిని నిలబెడుతున్నారని తెలుస్తుంది. ఓకే.
3 రాత్రులు 4 పగళ్ళు అమ్మవారిని మొత్తం ఊరేగించి నైట్ పగళ్ళు అప్పుడు ఈ మేడల్లో పెడతారు తీసుకొచ్చి.
దీంట్లో పెడతారా? Okay okay. అయితే టెంపుల్ వ్యూ ఇలా ఉంది చూడండి. మొత్తం కొబ్బరి చెట్ల మధ్యలో ఉంది, చాలా బాగుంది. పైన మొత్తం కొబ్బరి చెట్లు ఉన్నాయి చుట్టుపక్కల. చాలా అంటే చాలా బాగుంది. చాలా పీస్ఫుల్ ప్లేస్ అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా మనశ్శాంతంగా ఉంటుంది.
మనశ్శాంతిగా ఉంటది. కొర్ల బండి తయారు చేసి అమ్మవారిని సాగనంపుతాం.
ఈ చెట్టుతో, ఇదే చెట్టుతో బండి తయారు చేస్తారు.
ఇదే సెట్తో బండి తయారు చేస్తాం.
వేప చెట్టు ఇది. ఇంకా వేరే చెట్టా లేకుంటే ఇదే చెట్టా?
లేదు, ఇదే
ఇదే చెట్టుతోని. అందుకే ఈ చెట్టుని పూజిస్తున్నారు చాలామంది, అంతే కదా?
రెడీ చేసి అమ్మవారిని సాగనంపుతాం లాస్ట్లో.
ఆహా. ఇక్కడ జాతరకు ఎక్కడి నుండి ఎక్కడి నుండి వస్తారు?
చాలా దూరాల నుంచి వస్తారు, మొత్తం అసలు మొత్తం ఎక్కడి నుంచైనా వస్తారు దీన్ని చూడడానికి.
ప్రపంచంలో నలుమూలల నుండి వస్తారా?
జాతర టైంలోనే మళ్ళీ ఏం కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుద్దన్న నమ్మకం.
జాతర టైంలోనే కుంభమేళ లెక్కల, ఒక కుంభమేళ లెక్కల 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందంటే చాలా వస్తారన్నమాట.
కాబట్టి
అర్థమవుతుంది నాకు కూడా. దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది, మనశ్శాంతిగా ప్రశాంతంగా, ఏ గొడవ ఏం లేకుండా.
గొడవ ఏముంటుంది టెంపుల్ దగ్గర అయినా కూడా.
అంటే ఖాళీగా ఉంది కదండి మనం వచ్చినప్పుడు.
ఆహా, ఓకే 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 ఓకే. అంటే పొద్దున్న టైంలో, ఓ దారి తప్పారా?
దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఇది మన ఇల్లు.
పర్లేదు, అయినా కూడా పొద్దున్న టైంలో చాలా బాగుంటుంది.
అవును,
ఇప్పుడు మనం వచ్చేసరికి నైట్,
నైట్ టైమ్స్ చాలా బాగుంటది, మార్నింగ్ కాదు.
లైటింగ్స్ ఉండి ఇంకా కాకుండా.
అవునా? అంటే నేను దారి తప్పిపోతున్నా, ఇంటికి వెళ్ళిపోవాలంటే ఇది టెంపుల్ దగ్గరనే అన్నమాట. వీళ్ళ ఇల్లు వచ్చేసి ఒక జస్ట్ ఒక కరెక్ట్గా 100 అడుగులు పడతాయేమో ఇంటి దగ్గర నుండి ఇక్కడ టెంపుల్కి, అంతే.